Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఎక్స్ప్లోర్ చేయబోయే వీడియో వచ్చేసి తెలంగాణలోనే చాలా ప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన jogulamba అమ్మవారి దేవాలయం. ఈ jogulamba అమ్మవారి ఆలయం భారతదేశంలో ఉన్నటువంటి అష్టాదశ శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం. ఎవరైనా సరే ఇప్పటి వరకు ఈ టెంపుల్ని చూడనట్లయితే, అలాగే ఈ ఆలయం గురించి తెలియనట్లయితే ఈ వీడియోను చూస్తే చాలు, ఈ టెంపుల్ యొక్క విశిష్టత అలాగే ఈ ఆలయం ఎంత పవర్ఫుల్లో మీకే తెలుస్తుంది. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇక్కడ ఉన్నటువంటి నవబ్రహ్మ ఆలయాల్లోని శివలింగాలు ఒక్కో రకం రాయితో ప్రతిష్ఠించబడి బ్రహ్మసూత్రం కలిగి ఉండటం ఈ ఆలయంలోని విశిష్టత. alampur jogulamba temple ఎంత పవర్ఫుల్ టెంపులో మీ అందరికీ తెలుసు. అలాగే ఈ ఆలయం యొక్క ప్రాంగణంలో ఉన్నటువంటి నవబ్రహ్మ ఆలయాలు, బాలబ్రహ్మేశ్వర ఆలయాలు కూడా అంతే పవర్ఫుల్ టెంపుల్స్ అని మీకు తెలుసా? ఈ విషయం మీకు తెలుసుకోవాలంటే అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఉద్భవించాయో తెలుసుకోవాలి. ఆ తర్వాత jogulamba అమ్మవారికి నవబ్రహ్మ ఆలయానికి ఉన్న సంబంధం మీకే తెలుస్తుంది. jogulamba అమ్మవారి చరిత్ర ఎంతో పురాతనమైనది. 7వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్లుగా చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. పురాణాల ప్రకారం శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అక్కడే అవమానాలు పాలై అక్కడే ప్రాణత్యాగం చేస్తుంది. అలా ప్రాణత్యాగం చేసినటువంటి సతీదేవి యొక్క శరీరాన్ని భార్య మీద ప్రేమతో శివుడు తన భుజాన వేసుకుని లోక సంచారం చేస్తుండేవాడు. అదే సమయంలో శివుడు ఇచ్చిన వరంతో మృత్యువును జయించానన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తుండేవాడు. శివవీర్య సముద్భవంతో జన్మించి కన్యకల పాలచేత పెంచబడ్డవాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఒకవైపు సతీదేవి మరణంతో శివుడు అనంత బాధలో ఉంటాడు. కానీ పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లే తారకాసురుడు చనిపోతాడని దేవతలకు తెలియడంతో వారు శివుడిని అందుకు ఒప్పించడం జరుగుతుంది. అనంత బాధలో ఉన్నటువంటి శివుడు మొదటి వివాహ బంధం నుంచి విముక్తి కావాల్సి ఉంటుందని పరాశక్తి చెప్తుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. అలా విష్ణుమూర్తి ఖండించినటువంటి సతీదేవి శరీర భాగాలు పడినటువంటి ప్రదేశాలలో 18 శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అలా సతీదేవి శరీర భాగాలు పడిన చోటు ఈ jogulamba అమ్మవారి ఒంటి మీద సతీదేవి యొక్క పైదవడ దంతాలు ఈ ఆలయంలో పడినట్లు భక్తులు నమ్ముతారు. అందువల్ల ఈ ఆలయం 5వ శక్తిపీఠంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ jogulamba ఆలయం శక్తిపీఠం మాత్రమే కాదు, ఈ ప్రాంతంలో నూతన బ్రహ్మాలయాలు ఉన్న ప్రదేశం కూడా. ఇక్కడ మొత్తం 9 శివాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలు చాళుక్యుల కాలంలో నిర్మించబడ్డాయి. అందువల్ల ఈ ప్రదేశాన్ని నవబ్రహ్మ క్షేత్రం అని కూడా పిలుస్తారు.
మధ్యయుగ కాలంలో కుతుబ్షాహీలు దక్షిణ భారతదేశంపై దాడులు చేయడం ప్రారంభించారు. ఈ దాడులలో jogulamba అమ్మవారి ఆలయం పూర్తిగా ధ్వంసమయ్యింది. కుతుబ్షాహీల కాలంలో హిందూ దేవాలయాలపైన చేసినటువంటి దాడులలో ఈ jogulamba అమ్మవారి విగ్రహం, ఆమె శక్తి రూపాలైనటువంటి చండీముండి విగ్రహాలను సమీపంలో ఉన్నటువంటి బాలబ్రహ్మేశ్వరుడి స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అలా దాచిపెట్టినటువంటి విగ్రహాలకు అప్పటి నుంచి 2005వ సంవత్సరం వరకు అమ్మవారు అదే దేవాలయంలో కొలువై పూజలు అందుకుంటున్నారు. 2005వ సంవత్సరంలో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠించారు. ఈ నూతన ఆలయం ఇప్పుడు పురాతన వైభవాన్ని తిరిగి పొందింది. ఈ అలంపూర్ క్షేత్రంలో jogulamba అమ్మవారు పీఠాసన రూపంలో మహో తేజోవంతమై దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడ తేళ్లు చేరుతాయని దీని సారాంశం. ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు చేరటం, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పటానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఇంట్లో జరిగే శుభ అశుభాలకు అమ్మవారు ప్రతిరూపం అని, అందుకే jogulamba అమ్మవారిని గృహచండిగా పిలుస్తారు. అలాగే వాస్తుదోష నివారణకు అమ్మవారిని మొక్కుతే త్వరగా ఫలితం లభిస్తుందని ఇక్కడి భక్తుల యొక్క నమ్మకం. ఇంతటి విశిష్టత కలిగినటువంటి jogulamba అమ్మవారి ప్రాంగణంలో ఉన్న నవబ్రహ్మ ఆలయాలు కూడా అంతే విశిష్టత కలవి. ఈ నవబ్రహ్మ ఆలయాలలో ఒక్కో శివలింగం ఒక్కో రాయితో నిర్మించబడి ప్రతి శివలింగంపై బ్రహ్మసూత్రంతో ఉంటాయి. ఇలా ప్రతి శివలింగంపై బ్రహ్మసూత్రం ఉండటం వలన ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలను దర్శించి వాటికి పూజలు చేయడం వల్ల భక్తుల యొక్క కోరికలు తీరతాయని భక్తుల యొక్క నమ్మకం.
ముందుగా భక్తులు ఈ ఆలయానికి చేరుకొని బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత అష్టాదశ శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠమైన jogulamba అమ్మవారిని దర్శించుకుంటారు. jogulamba అమ్మవారిని దర్శించుకున్న తర్వాత నవబ్రహ్మ ఆలయాలను అలాగే అక్కడ ఉన్నటువంటి ఉపాలయాలను కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయం తుంగభద్రా నదీ తీరంలో ఉండటం వలన మనం ఆ తుంగభద్రా నదీ తీరంలో సేద తీరి ఆ నదిలో మనం బోటింగ్ కూడా చేయవచ్చు. ఈ ఆలయానికి ముఖ్యంగా నవరాత్రుల సందర్భంగా భారీగా భక్తులు హాజరవుతారు. ప్రతి ఏడాది శరన్నవరాత్రులు, వైశాఖ పౌర్ణమి, మహాశివరాత్రి రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని సందర్శించడం ద్వారా భక్తులకు అష్టైశ్వర్యాలు లభిస్తాయని, కష్టాలు తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం. ఈ టెంపుల్ కర్నూలు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి 250 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్కు చేరుకోవాలంటే రాష్ట్రంలోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి కర్నూలుకి బస్ సౌకర్యం ఉంటుంది. అలాగే ట్రైన్ ద్వారా చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి అలంపూర్ ఈ ఆలయానికి నియరెస్ట్ రైల్వే స్టేషన్. వేరే ప్రదేశాల నుండి కర్నూలుకు ట్రైన్ ద్వారా చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.